Okay sir.
నమస్తే అండి. ఈరోజు మాకు ఈ ఫ్యూయల్ స్టేషన్స్లో మదర్ బోర్డ్స్, పల్సర్లో ఉన్న చిప్స్ దాన్ని ట్యాంపర్ చేసి మాల్ ప్రాక్టీస్ చేసి కస్టమర్స్ని మోసం చేస్తున్నారని ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ హైదరాబాద్ నుంచి మాకు వస్తాయండి. ఈరోజు ఈ సోముదడ్లో ఉన్న Vijayalakshmi auto care fuel station IOC dealer అండి. ఇక్కడికి వచ్చి మేము చెక్ చేస్తే ఒక ఫ్యూయల్ స్టేషన్లో డిస్ప్లే మదర్ బోర్డు ట్యాంపర్ చేయడం గమనించామండి. అయితే దీంట్లో సర్ప్రైజ్ ఏమంటే ప్రతి సంవత్సరం లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఈ పెట్రోల్ పంపుల్ని ఇన్స్పెక్ట్ చేసి సీల్ చేస్తారండి. అయితే ఏదైతే బోర్డు మేము గమనించామో ట్యాంపర్ అయింది అని, అది దానికి సీల్ ఇంటాక్ట్ ఉంది. అంటే పోయిన సంవత్సరం ఏదైతే వేశారో లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఇంటాక్ట్ ఉంది. అయినా కూడా ఆ సీల్ ఇంటాక్ట్ ఉన్నా కూడా ఈ మదర్ బోర్డు ట్యాంపర్ చేసి దీంట్లో చిప్ పెట్టారండి. పెట్టేసి దీన్ని వీడు ఎట్లా ఆపరేట్ చేస్తున్నారంటే ఏదైతే స్విచ్ బోర్డు ఉంటుందో దీనికి ఆ స్విచ్ కనెక్షన్ పెట్టుకున్నాడు. వాడు లారీ వచ్చింది, వాడికి ఫ్యూయల్ వేయాలంటే వాడు ఆ స్విచ్ ఆన్ చేసి ఫ్యూయల్ వేస్తే ప్రతి 5 లీటర్లకు 1 లీటర్, హాఫ్ లీటర్ అండి. ప్రతి 10 లీటర్లకు 1 లీటరు అట్లా అవుతుంది. ఈ సంవత్సరంలో వాడు ఇంతవరకు ఏదైతే ట్యాంపర్ చేశాడో డిస్పెన్స్ దీని నుంచి 28,00,791 లీటర్లు, 28,07,981 లీటర్స్ వాడు వేశాడు. మనము 10 లీటర్లకు 1 లీటర్ ప్రకారం వేసుకుంటే అక్రమంగా వాడు ఎన్ని లీటర్లు వాడు దోచేశాడు అంటే ప్రజల నుంచి 2,80,798 అండి. దాన్ని మనము మనీలో కౌంట్ చేస్తే 1 లీటర్ 99 రూపాయలు వేసుకున్నా కూడా 2,77,99,800 రూపాయలు అక్రమంగా ఇప్పటి వరకు సంపాదించాయండి. నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఇది ఎట్లా కనుక్కోవాలని. నేకడైతే కనుక్కోవడం చాలా కష్టమండి. డెఫినెట్గా ఎవడైతే ఆ బాయ్ ఉంటాడో, ఫిల్లింగ్ బాయ్, వాడు ఏం చేస్తాడంటే ఈ పంపు దగ్గరికే పిలుస్తాడండి, ట్యాంపర్ అయిన పంపు దగ్గరికే పిలుస్తాడు రండి అని. అక్కడికి వెళ్ళకూడదు, మన పక్క పంపులో వేయించుకోవాలండి. అనుమానం వస్తే అధికారులు కంప్లైంట్ చేయడమే అండి, ఇంతమంచి మనం ఏం చేయలేము. అయితే ఈ రోజు నుంచి లీగల్ మెట్రాలజీ వాళ్ళు మేము ప్రతి ఒక్క ఫ్యూయల్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేసి ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా రేపటి నుంచి దాడులు చేస్తామండి. Thank you.
Sir, నాలుగు దానికి చిప్ మరి వచ్చినాడా ఇప్పుడు రెండు?
ఒక్కటే అండి, ప్రతి స్టేషన్లో ఒకటే పెట్టింటారు, అదే ఆపరేట్ చేస్తాడు వాడు ఎక్కువ, దాని నుంచి ఆపరేట్ చేస్తాడు.
ఈ చిప్ ఎక్కడ దొరుకుతుంది సార్? ఈ చిప్ సంబంధించి ఎక్కడ దొరుకుతుంది వీళ్ళకి?
దొరికేది కాదండి, ఇది హైదరాబాద్లో ఒక ముఠా ఉన్నట్లుంది, అది ఎంక్వైరీ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేయాలా. వాళ్ళని పిలిపించుకొని వేశారు. మాకున్న సమాచారము ఏదైతే ఈ ట్యాంపర్ చేసి చిప్ పెట్టాడో 1,50,000 ఛార్జ్ చేస్తారంట అది, 1,50,000 ఒక్కో దానికి. ఇది హైలీ టెక్నికల్ పీపులే చేయగలుగుతారని అందరు చేయలేరు. రేపటి నుంచి దీనిపైన కంటిన్యూగా దాడులు అయితే కొనసాగిస్తాం.
Right, okay.
Thank you.